ఆర్యధర్మ ప్రకారం వివాహాల్లో 4 రకాలు ప్రఖ్యాతమైనవి. 1 బ్రాహ్మీ వివాహం, 2 గాంధర్వ వివాహం, 3 క్షాత్ర వివాహం, 4 రాక్షస వివాహం. ఈ 4 వివాహాల్లో బ్రాహ్మీ వివాహం విశిష్టమైనది. బ్రాహ్మీ వివాహం ఎలా జరుపుతారంటే, ఋషి సంప్రదాయబద్ధమైన బ్రాహ్మీ వివాహం ఆర్యసమ్మతమైన వివాహం. వధూవరుల కుల పెద్దలు, తల్లిదండ్రులు అనుమతించి, అంగీకరించి, ఆశీర్వదించి వైదిక విధితో ఆచారయుక్తంగా జరిపించేదే బ్రాహ్మీ వివాహం. ఇది సనాతన జన సమ్మతం, సత్సంప్రదాయం. ఇక గాంధర్వ వివాహం అంటే యువతీ యువకులిద్దరూ యుక్త వయసు గలవారై ఉండి ఒకరినొకరు ఇష్టపడి పెద్దలెవరి అంగీకారం లేకుండా తమంతట తాముగా రహస్యంగా కానీ వేరొక చోటికి పారిపోయి కానీ చేసుకునే వివాహమే గాంధర్వ వివాహం. ఈ వివాహం బ్రాహ్మీ వివాహం అంత గొప్పది కాదు, పవిత్రమైనది కాదు. శకుంతల దుష్యంతుని ఈ విధంగానే పెళ్లాడి కష్టాల పాలైంది. ఇక క్షాత్ర వివాహం కన్యామణి అంగీకారం లేకుండా, కన్య తరపు వారి పెద్దల అనుమతి లేకుండా వరుడు తన శౌర్య సాహసాలను ప్రదర్శించి కన్యను బల ప్రదర్శనతో ఎత్తుకెళ్ళి తన స్వజనుల సమక్షంలో వివాహం చేసుకోవడమే క్షాత్ర వివాహం. ఇది కేవలం క్షత్రియ కులం వారికి మాత్రమే. అందున క్షత్రియ కన్యను మాత్రమే ఈ విధంగా పెళ్లాడే అవకాశం ఉంది. ఇతర వర్ణాల వారికి ఈ అవకాశం లేదు. ఇక ఆఖరిది రాక్షస వివాహం. చతుర్విధ వివాహాల్లో ఇది నీచమైన వివాహం. ఈ వివాహానికి బ్రాహ్మణ వైశ్య కులాల వారికి అనుమతి లేదు. ఎవరికీ తెలియకుండా దొంగతనంగా మోసంతో ఇష్టం లేని కన్యను అపహరించుకొని పోయి బలవంతంగా వివాహం చేసుకోవటమే రాక్షస వివాహం. ఈ 4 రకాల వివాహాలు ధర్మసమ్మతమే అయినా పెద్దల అనుమతితో జరిగే బ్రాహ్మీ వివాహం మాత్రమే పవిత్రమైనది.